మీనరాశివారికి నమస్కారం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నెల ఎలా ఉండబోతోందో చూద్దాం. ఇది కేవలం మరో నెల కాదండి, జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు తీసుకునే సమయమని చెప్పొచ్చు. గ్రహాల ప్రభావం మన అంతర్గత ప్రపంచంపైన అలాగే బయటి ప్రపంచంపైన ఎలా ఉండబోతోందో పదండి లోతుగా చూద్దాం. ఈ నెల ప్రయాణమంతా ముఖ్యంగా మూడు విషయాల చుట్టూ తిరుగుతుంది. మొదటిది ఆత్మపరిశీలన, అంటే మన లోపలికి మనం చూసుకోవడం. రెండవది భావోద్వేగ స్పష్టత, మన ఫీలింగ్స్ని క్లియర్గా అర్థం చేసుకోవడం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, కర్మఫలాల అవగాహన. అంటే మనం చేసిన పనుల ఫలితాలు మన ముందుకొచ్చి నిలబడతాయి. నిజం చెప్పాలంటే ఇది మనల్ని మనం సరిదిద్దుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం.
మీనరాశి వాళ్లకి సహజంగానే ఇతరుల పట్ల జాలి, కరుణ ఎక్కువగా ఉంటాయి. ఇది చాలా మంచి గుణం. కాని ఎప్పుడూ ఇతరుల కోసమే ఆలోచిస్తూ ఉంటే మన శక్తి అంతా అయిపోతుంది గదా, మన దగ్గరున్న పాత్ర ఖాళీ అయిపోతుంది. అందుకే ఈ నెల గ్రహాలు ఒక ముఖ్యమైన విషయం గుర్తు చేస్తున్నాయి. అదేంటంటే, ఇతరుల కోసం బ్రతకండి, మంచిదే, కాని మీకోసం కూడా బ్రతకటం నేర్చుకోండి. సెల్ఫ్ లవ్ అనేది స్వార్థం కాదండి, అది ఒక అవసరం.
ఈ నెలను ఒక త్రాసులా ఊహించుకోండి, ఓకేనా? ఒకవైపు మన సహనాన్ని పరీక్షించే కొన్ని సవాళ్లుంటాయి. కాని మరోవైపు మనం అస్సలు ఊహించని బహుమతులు, ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. ఈ బ్యాలెన్స్ ఉంది చూశారు, ఇదే ఈ ఫిబ్రవరి నెలను ప్రత్యేకంగా మార్చేది. ఇది కేవలం రాశిఫలం కాదు, ఒక జీవిత పాఠంలాంటిది. సరే, ఈ నెల మనకోసం ఏమేం దాచియుంచిందో చూసేద్దాం. ఈ ఆరు ముఖ్యమైన అంశాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా నెల ప్రారంభం ఎలా ఉండబోతోందో చూద్దాం. ముఖ్యంగా మొదటి పది రోజులు. ఈ సమయం మన అంతరంగంలోకి మనం చేసే ఒక ప్రయాణం లాంటిది. మనస్సు చెప్పేది వినడానికి సిద్ధంగా ఉండాలి.
ఫిబ్రవరి మొదట్లో మనసు చాలా సున్నితంగా ఒక తెరిచిన పుస్తకంలా ఉంటుంది. అప్పుడు పాత జ్ఞాపకాలు, ఎప్పుడో ఆగిపోయిన సంభాషణలు ఇవన్నీ మళ్ళీ గుర్తుకు రావచ్చు. కానీ అస్సలు కంగారుపడద్దు. ఇది మనల్ని బాధపెట్టడానికి కాదు, ఆ పాత బరువుల నుంచి మనల్ని ఫ్రీ చేయడానికి వస్తున్న ఒక అవకాశం అంతే.
మరి మనసులో రేగే ఈ అలజడిని ఎలా తగ్గించుకోవాలి? దీనికొక మంచి మార్గముంది. కాస్త ఆధ్యాత్మికంగా ఆలోచించడం, ప్రార్థన చేసుకోవడం, ధ్యానంతో మనతో మనం కనెక్ట్ అవ్వడం, ఇంకా కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండటం. ఈ నిశ్శబ్దంలోనే మనకు చాలా సమాధానాలు దొరుకుతాయి. మనసులో ఉన్న తుఫానుని ఇది ఖచ్చితంగా శాంతపరుస్తుంది. సరే, మనసులో ప్రశాంతత వచ్చాక ఆ క్లారిటీ మన కెరియర్ మీద, మన పని మీద ఎలా ప్రభావం చూపుతుందో ఇప్పుడు చూద్దాం.
వృత్తి విషయానికి వస్తే ఈ నెలలో రెండు రకాల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముందుగా ఉద్యోగం చేసేవాళ్లకి నెల మొత్తం స్థిరంగా ఉంటుంది. పని ఒత్తిడి, బాధ్యతలు పెరుగుతాయి, కానీ దానికి తగ్గట్టుగా గుర్తింపు, ప్రశంసలు కూడా వస్తాయి. ఇక వ్యాపారం చేసేవాళ్ల విషయానికొస్తే కాస్త జాగ్రత్తగా ఉండాలి. లాభాలు మధ్యస్థంగా ఉంటాయి. పెద్ద పెద్ద రిస్కులు, కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఫిబ్రవరి పదిహేను తర్వాత ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. అందుకే ఈ నెల ఉద్యోగంలో మనం అందరం ఫాలో అవ్వాల్సిన మంత్రం ఒక్కటే: నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ పోవాలి. మన ఫలితాలే మాట్లాడాలి. అనవసరమైన చర్చలకు, వాదనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదే. మన పనే మనకు గుర్తింపు తెస్తుంది. సరే, వృత్తి జీవితం గురించి చూశాం కదా, మరి ఫైనాన్షియల్గా అంటే డబ్బుపరంగా పరిస్థితి ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం.
ఈ నెల డబ్బు వస్తుంది, కానీ వచ్చినట్లే ఖర్చయిపోతోంది. ఎందుకు? ఎందుకంటే మన ప్రాధాన్యతలు చాలా క్లియర్గా ఉన్నాయి. కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు, వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఈ ఖర్చులు భారంలా అనిపించవు, మన వాళ్ల కోసం చేస్తున్న ఒక మంచి పనిగా, ఒక పెట్టుబడిగా అనిపిస్తుంది.
అలానే పెట్టే ప్రతి ఖర్చు ఒక రకమైన సంతృప్తినిస్తుంది. అంతేకాదండోయి, నెల చివరిదాకా కొంచెం ఓపిక పడితే ఒక అనుకోని ధనలాభం కలిగే అవకాశం కూడా బలంగా కనిపిస్తోంది.
డబ్బు, ఉద్యోగం, సరే, ఇవన్నీ పక్కన పెడితే మన జీవితానికి అసలైన బలం మన సంబంధాలు. మరి ఈ నెల మన బంధాలు, మన రిలేషన్షిప్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ప్రేమలో ఉన్నవాళ్లకి అలాగే పెళ్లైన వాళ్లకి ఈ నెలలో చిన్న చిన్న పరీక్షలు ఎదురవ్వచ్చు. ప్రేమలో ఉన్నవాళ్ల మధ్య చిన్న చిన్న అనుమానాలు రావచ్చు. వాటిని నిజాయితీగా మాట్లాడుకుని దాటేయాలి. ఇక పెళ్లైన వాళ్ల విషయానికొస్తే పార్ట్నర్ పట్ల కొంచెం ఓపికగా ఉండాల్సొస్తుంది. రెండు సందర్భాల్లోనూ ఈ చిన్నపాటి సవాళ్లను దాటితే బంధం మరింత బలపడుతుందనడంలో సందేహం లేదు.
ఇక ఫ్యామిలీ విషయానికొస్తే ఈ నెలలో మీనరాశివారి పాత్ర చాలా కీలకం కాబోతోంది. ఇంట్లో పెద్దవాళ్ల ఆరోగ్యం గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ముఖ్యమైన చర్చలు జరుగుతాయి. ఈ టైంలో మీరొక సలహా ఇస్తే దానికి మంచి విలువ ఉంటుంది. మీ అనుభవం, మీ ఆలోచనా విధానం కుటుంబానికి ఒక దారి చూపిస్తుంది. ఇన్ని బాధ్యతలు, ఇన్ని ఎమోషన్స్ మధ్యపడి ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. సో ఇప్పుడు మన హెల్త్ గురించి, అంటే మన శరీరం, మనసు గురించి మాట్లాడుకుందాం. ఈ నెల ఆలోచనలో ఎక్కువగా ఉంటాయి. చాలా లోతుగా ఫీల్ అవుతారు. ఈ మెంటల్ స్ట్రెస్ శరీరం మీద కూడా ప్రభావం చూపించొచ్చు. సరిగ్గా నిద్రపట్టకపోవడం, ఒత్తిడిగా అనిపించడం లేదా జీర్ణ సమస్యలు రావడం ఇలాంటివి జరిగితే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మనస్సు అలసిపోతే శరీరం కూడా రియాక్ట్ అవుతుంది.
అయితే గుడ్ న్యూస్ ఏంటంటే దీనికి పరిష్కారాలు చాలా సింపుల్. వీలైనంత ఎక్కువ నీళ్లు తాగటం, తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం, ఇంకా యోగా, ధ్యానం లాంటివి చేయటం. ఈ చిన్న చిన్న మార్పులే ఆరోగ్యంలో పెద్ద తేడాను తీసుకొస్తాయి.
ఓకే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ నెలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూచనలు, ఆశీర్వాదాలేంటో చూసేద్దాం.
ఈ నెలలో కొన్ని రోజులు, కొన్ని రంగులు, సంఖ్యలు మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ తేదీలు, ఈ రంగులు, ఈ నంబర్లు మనకు కొంచెం అదృష్టాన్ని కలిగించవచ్చు. వీటిని కాస్త దృష్టిలో పెట్టుకుంటే మంచిది.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ నెలలో చేసే భక్తి పనులు, అంటే గుడికి వెళ్ళటం కానివ్వండి, లేదా ఏదైనా దానం చేయడం కానివ్వండి, ఇవి కేవలం మనశ్శాంతి కోసమే కాదు, మనం ఊహించని విధాలుగా మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తాయి. చివరగా ఈ నెల మొత్తం సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, మనం ఎంత మంచితనంతో ఉంటామో మన జీవితం కూడా అంతే మంచిగా మారుతుంది. ఇదే ఈ నెల మనకు నేర్పే అసలైన పాఠం.
ఈ ఫిబ్రవరి నెల ఒక అద్దం లాంటిదన్నమాట. ఇప్పటిదాకా మనం ఇతరులకు పంచిన ప్రేమ, దయ అన్నీ ఇప్పుడు మన దగ్గరికే తిరిగొస్తున్నాయి. మరిప్పుడు ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే: ఈ తిరిగొస్తున్న ఆశీర్వాదాలు మన జీవితంలో ఏ రూపంలో కనిపించబోతున్నాయి? గమనిస్తూ ఉండండి. అంతా మంచే జరుగుతుంది. నమస్కారం.